రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న జగన్మోహన్ రెడ్డి పది కాలాల పాటు ముఖ్యమంత్రి కావాలని, అదే పార్టీ శ్రేణుల లక్ష్యం కావాలని Y S R Congress party parliamentary chief Rajahmundry M P Margani Bharatram తెలిపారు. గురువారం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నగరంలోని పలు చోట్ల అత్యంత ఘనంగా పార్టీ శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పుష్కర్ ఘాట్ వద్ద పీత రామకృష్ణ ఆధ్వర్యంలోను, కోటగుమ్మం సెంటర్ వద్ద అడప రాజు, సిటీఆర్ఐ ఆటో స్టాండ్ వద్ద అజ్జరపు వాసు, అలాగే సిటీఆర్ఐ వద్ద చోటఖాన్, జాంపేట సెంటర్ వద్ద సుభాని, గోదావరి గట్టు మార్కండేయేశ్వర స్వామి ఆలయం వద్ద రామ్సాయి దీపు, జీవకారుణ్య సంఘం ఆధ్వర్యంలో బర్రె కొండబాబు, రాజమండ్రి రూరల్ బొమ్మూరు సెంటర్ వద్ద సోమన శ్రీను ఆధ్వర్యంలో జగనన్న జన్మదిన వేడుకలను వైభవంగా నిర్వహించారు. పేదలకు నూతన వస్త్రాల పంపిణీ, సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం తదితర కార్యక్రమాలు పార్టీ శ్రేణులు చేపట్టారు. అజరపు వాసు ఆధ్వర్యంలో వినూత్నంగా జగన్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. సీఎం జగన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే పలు సంక్షేమ పథకాల లబ్ధిదారుల చేతుల మీదుగా కేక్లను కట్ చేయించారు.